Nine Telugu న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా గెలిచి ఆయన అన్న వాగ్దానాల్లో తొలుతగా మెగా డిఎస్సిపై సంతకం పెట్టడం శుభ సంతోషంగా ఉందని రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ human right S C cell chairman Khandavalli Lakshmi సంతోషం వ్యక్తం చేశారు. అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు అని ఏ మాట ఇచ్చినా అది సాధ్యమయ్యే దిశగా పనులు చేస్తారని, ఆ రోజు పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంగా సుమారు డెబ్బై ఐదు శాతం పూర్తవుతున్న దశలో మధ్యలో ఒక బ్రేక్ పడిందని, మళ్ళీ ఆయన హయాంలోనే పనులు పూర్తయ్యే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసేందుకు సోమవారం ప్రాజెక్టు పనులను నారా చంద్రబాబు నాయుడు పరిశీలించడం జరిగిందన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు వంగలపూడి అనితను అప్పటి ప్రభుత్వ అధికారులు చాలా అవమానాలకు గురి చేశారని, ఎక్కడైతే అవమానాలు పొందిందో అక్కడే పోలీస్ శాఖ అధికారులతో సెల్యూట్ చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు వంగలపూడి అనితకు హోంమంత్రి ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉందని మా దళితుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఖండవల్లి లక్ష్మి అన్నారు. Nara Chandrababu Naidu protocol tour programme కన్వీనర్గా చేస్తున్న మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్, నియోజకవర్గ కన్వీనర్గా పనిచేస్తున్న బొడ్డు వెంకటరమణ చౌదరులు సరైన ప్రభుత్వ గుర్తింపు కలిగిన పదవుల్లో చూడాలన్నదే మా రాజానగరం తెలుగుదేశం పార్టీ శ్రేణుల కోరిక అని, వారిరువురు గత ఎన్నికల్లో అన్నదమ్ముల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులను ఏకతాటితో నడిపించారని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఖండవల్లి లక్ష్మి, రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, టీడీపీ జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ ఎస్సీసెల్ చైర్మన్గా కూడా ఉండడం జరుగుతుందండి. నేను ఈరోజు చాలా సంతోషంగా మీడియా సమావేశం ముందుకు రావడం జరిగింది. మా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా గెలిచి ఈరోజు అసెంబ్లీలో అడుగు పెడతానన్న వాగ్దానం నెరవేరినందుకు నేను చాలా సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి ఒక తెలుగుదేశం కార్యకర్తగా. అలాగే ఆయన తొలి సంతకం డిఎస్సి మీద పెట్టడం కూడా శుభసూచకం, శుభ సంతోషం.
ఈరోజు పోలవరం ప్రాజెక్టు సందర్శించారండి. ఎందుకంటే చంద్రబాబు గారు మాట ఇచ్చారంటే అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి చేయడంలో ముందడుగేసే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి చేస్తారండి, సంపద సృష్టిస్తారు, పథకాలు కూడా విడుదల చేస్తారండి. అలాగే పెన్షన్దారులకి కూడా శుభవార్త చెప్పారండి. అందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా చంద్రబాబు గారు తెలియజేస్తున్నాను. ఆయన కింద ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రూపాయలు చెప్పిన సంవత్సరానికి పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలకి ఆయన ఐదో సంవత్సరాలు పూర్తయ్యేసరికి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారండి. మా చంద్రబాబు నాయుడు గారు అలా కాదండి. మా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకి ఫస్టే నాలుగు వేల రూపాయలు చెప్పారు. రేపు నెల నుంచి నాలుగు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారులు అందుకుంటున్నారండి. వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. ఖచ్చితంగా ఆయన వాగ్దానం నెరవేర్చారు. త్వరలో కూడా రుణమాఫీ అని కూడా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఆయన చేస్తారు. టీడీపీ ఉమ్మడి అభ్యర్థులందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుంది. మంచి మన ముందు కూడా అభివృద్ధి ఉంటుంది. యువతకు కూడా మంచి భరోసా ఇచ్చారు. మహిళా శక్తి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఇంటింటికి ఉచిత కుళాయి, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్ ఉచిత ప్రయాణం, ఇలాంటి కొన్ని పథకాలు విడుదల చేశారు. నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నెల నెల వారి అకౌంట్కి వేస్తానన్నారు. ప్రతి పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు అకౌంట్కి వేస్తానని చెప్పారండి. ఖచ్చితంగా అన్నిటికీ కూడా ప్రతి మహిళ కూడా ఎంతో సంతోషంతో ఏకదాటిగా సైకిల్ సింబల్ ఎక్కడుంటే అక్కడ ఓటేశారండి. ఉమ్మడి అభ్యర్థులకి ఏ గుర్తు అయితే ఇచ్చారో ఆ గుర్తు మీద వన్ సైడ్గా ఎలక్షన్ జరిగి ఈరోజు మెజార్టీ, అత్యధిక మెజార్టీ, ఎప్పుడు కూడా ఇంత ఇలాంటి మెజార్టీ నేను మేమైతే నేను వచ్చిన నా రాజకీయ జీవితం తక్కువైనా నేను ఎప్పుడూ చూడలేదండి. అంత మెజార్టీతో ప్రతి మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలు ఖచ్చితంగా చంద్రబాబు గారు చేస్తారని ఆశతోటి ఓట్లేసి ఆయన గెలిపించడం జరిగింది. మా నారా చంద్రబాబు నాయుడు గారు నేను నిజంగా చాలా సంతోషిస్తున్నాను. మా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చెప్తే చేయగల నాయకుడు, అనుభవ వ్యక్తి అండి ఆయన. ఈరోజు మా లోకేష్ బాబు గారికి చాలా అవమానాలు ఎదుర్కొన్నారండి. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన తప్పుడు కేసులతో ఆయన్ని ఎంతో ఇబ్బందులు గురి చేశారు. ఆయన అన్నిటినీ తట్టుకొని ఆయన ఎంతో ఓర్పుతో సహనంతో ప్రజల ముందుకు వచ్చారే తప్ప ఎక్కడ కూడా ఎటువంటిది మీరు చెయ్యొద్దని మా కార్యకర్తలకు చెప్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా ఆయన సీఎంగా నేను గెలిచాను కానీ మీరు ఎటువంటి అల్లర్లు చేయొద్దు, వాళ్ళు ఏదో చేశారని మీరు చేయొద్దు, కరెక్ట్గా ప్రజా సమస్యల్లోకి మీరు వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అని చెప్తున్నారండి. అవన్నీ కూడా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. అందుకు చంద్రబాబు గారికి మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు గారు ఏ మాట అయితే చెప్పారో ఆ మాట కట్టుబడి ప్రతి పవన్ కళ్యాణ్ గారే కాదు, మన ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఎంతో నిజంగా చాలా సంతోషం అండి. వీరందరూ కూడా కలవడం, ఈ కూటమి సభ్యులు అందరూ కలిపి ఒక ఆంధ్రప్రదేశ్ను ఒక అభివృద్ధి ప్రదంలో నడిపిస్తారు. ఈ రోజు ఇప్పటి వరకు కరువును అనుభవిస్తూనే ఉన్నారు ప్రజలు. కరువు లేకుండా అందరం కూడా సంతోషంగా ఉంటామని, ఆ కడుపు నిండా భోజనం కూడా దొరుకుతుందని ఆస్త అన్నా క్యాంటీన్లు కూడా త్వరలో ఓపెనింగ్ చేస్తున్నారండి. నిజంగా ఎంతోమంది పేద ప్రజలు రోడ్ల మీద కట్టా కూడా చాలా దయానికమైన పరిస్థితి. వారందరూ కూడా కడుపు నిండా భోజనం చేస్తారని కూడా ఆశ వ్యక్తం చేస్తున్నాను. సంతోషంగా ఉందండి. మా నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ ముఖ్యంగా నేను టీడీపీ జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మా రాజానగరం నియోజకవర్గం మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా ఫ్యూచర్లో ఒక మంచి భవిష్యత్తు ఇచ్చి రాజానగరం పేరు నిలబెట్టాలని, ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరాం గారికి మేము టికెట్ ఇచ్చామని చెప్పారండి. అత్యధిక మెజార్టీతో బలరాం గారిని గెలిపించాం. దాని వెనకాల కృషి ఫలితం మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఉంది. మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా మంచి భవిష్యత్తు ఇచ్చి మా అందరికీ కూడా ఒక స్ఫూర్తి ప్రదాతగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ ఖండవల్లి లక్ష్మి. అనిత గారు దళిత మహిళా నాయకురాలు, టీడీపీ పార్టీలో చాలా అవమానాలు ఎదుర్కొన్నావిడి. డిపార్ట్మెంట్ దగ్గరికి ఏదన్నా స్టేట్మెంట్ పట్టుకొని వెళ్ళి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఆవిడని ఎన్నో అవమానాలు చేశారు. ఎక్కడైతే అవమానింపబడిందో అదే డిపార్ట్మెంట్ వారందరూ సెల్యూట్ కొట్టే స్థానం మా నారా చంద్రబాబు నాయుడు గారు అనిత గారికి ఇచ్చినందుకు మా దళితుల తరపు నుండి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మా చంద్రబాబు గారు తెలియజేసుకు తెలియచేసుకుంటున్నానండి. అలాగే మా గౌరవనీయులు నా రాజకీయ గురువు గారు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ కన్వీనర్గా పనిచేస్తున్నారండి. ఆయనకి కూడా ఫ్యూచర్లో ఒక మంచి భవిష్యత్తు ఉంటే ఆయన మా బొడ్డు వెంకటరమణ చౌదరి ఇరువురు కూడా అన్నదమ్ముల వలె ఈ రాజానగరం నియోజకవర్గాన్ని తెలుగుదేశం కార్యకర్తలు ఎవరూ కూడా డేలైపోకుండా సంతోషంగా, ఎందుకంటే ఏ పార్టీకి సంబంధించిన వారు ఆ పార్టీకి కొమ్ము కాసుకుంటారనే భావం ఇప్పుడైతే ప్రజలు అప్పుడే స్టార్ట్ అయిందండి. అలా కాకుండా మా మన వెంకటరమణ గారికి కూడా ఒక భవిష్యత్తు ఇచ్చి ఫ్యూచర్లో మాకు కార్యకర్తలకు అండగా ఉండాలి. అలాగే మన మన గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారికి కూడా ఏదో ఒకటి నామినేట్ పోస్ట్ ఇచ్చి ఆయన్ని కూడా సంతోషపరచాలని మా నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.